దొంగ.
అమ్మా, చెమటలు వచ్చినాయి.
ఏం ఎత్తుకొచ్చినావు?
పువ్వులతోటి.
40 రూపాయలు పడ్డది ఒకటి ఇది.
40 రూపాయలు. ఇంకొక పెద్ద చెట్టు ఉంచింది, అందులో తీసుకొచ్చి ఇవన్నీ వేసేస్తే అయిపోతుంది.
అన్నీ ఒకటే దాంట్లో ఉంటాయా?
ఉంటాయి. గీడ పెట్టాలి, ఎండ మంచిగా వస్తుంది.
ఈ కుక్కలు ఖరాబ్ చేస్తాయి.
లేకపోతే పైన పెట్టు, బిల్డింగ్ పైన కూడా పెట్టచ్చు చెట్లు కదా. ఆహా, ఇవి చామంతి చెట్లు. ఇక గిట్ల తెచ్చిండు. అన్నీ ఒక దగ్గర పెడితే ఉంటుంది కదా పైన. అదే ఉందా ఖాళీగా? అదే అందులో పడేస్తే మూడు మూడు ఉన్నాయి. ఇవి పైకి తీసుకోదాము. ఈ పిల్ల
దొంగ.
అమ్మా, చెమటలు వచ్చినాయి
ఏం ఎత్తుకొచ్చినావు?
పువ్వులతోటి.
40 రూపాయలు పడ్డది ఒకటి ఇది.
40 రూపాయలు. ఇంకొక పెద్ద చెట్టు ఉంచింది, అందులో తీసుకొచ్చి ఇవన్నీ వేసేస్తే అయిపోతుంది.
అన్నీ ఒకటే దాంట్లో ఉంటాయా?
ఉంటాయి. గీడ పెట్టాలి, ఎండ మంచిగా వస్తుంది.
ఈ కుక్కలు ఖరాబ్ చేస్తాయి.
లేకపోతే పైన పెట్టు, బిల్డింగ్ పైన కూడా పెట్టచ్చు చెట్లు కదా. ఆహా, ఇవి చామంతి చెట్లు. ఇక గిట్ల తెచ్చిండు. అన్నీ ఒక దగ్గర పెడితే ఉంటుంది కదా పైన. అదే
లేకపోతే ఒకటి ఖాళీ ఉంది చూసినావా, పెద్ద
ఉందా ఖాళీగా?
వెడల్పు లేదు.
అదే అందులో పడేస్తే మూడు మూడు ఉన్నాయి. ఇవి పైకి తీసుకోదాము. ఈ పిల్ల ఇవి రెండు తొట్టిలే ఖాళీ ఉన్నాయి. ఈ రెండు తొట్టిలలో పెట్టేద్దాం. ఉంటుంది 50.
అది తీయాలా?
తీయాలా ఇది?
ఆ డబ్బా తీయాలి.
తీద్దామంటావా? ఇది కవర్ కాదు, ప్లాస్టికే.
ప్లాస్టికే మరి తీయాలి. అట్లా అంటే కిందికి వస్తుంది.
ఓ, నాకు తెలియదు మరి ఇంతసేపు.
తినమంటే రోజుకు 3 పూటలు తింటావుగా.
నీ ఫోన్ తీసుకో మరి. పై చేయండి. సువర్ణ ఫోన్ చేస్తుంది. నేను అట్లనే పెట్టాను.
అట్లా కాదు, ఫస్ట్ ఇది పెడతారు.
అదేనే నాకు తెలియదు కదా మరి, ఉత్తగా అట్లనే పెట్టేదేమో అనుకో నేను.
ఏం తెలుసు, తినడం తెలుసు నీకు.
అయ్యా మొదలుపెట్టి అంతగానం తిని మంచి వాన పడుతుంది.
మొత్తం తీయాలి, అది మొత్తం తీసి ఫస్ట్ అది పెట్టి తర్వాత మట్టి పోయాలి.
ఏ మొత్తం ఎందుకు సాలు గిట్లా ఇంత లెక్క చేస్తే మొత్తం ఎందుకు? నువ్వు ముందు చెప్తే నేను నువ్వు రాకముందు తీసి పెడుతుండే, నువ్వు తీసుకొచ్చి సర్ప్రైజ్ చేస్తూ ఎట్లయితే వచ్చింది చాలు కదా మరి. మొత్తం ఎందుకు? ఇది సైడ్లోకి నింపితే అయిపోయింది. మంచి ఎండ తాకుతుంది, కింద టాయిలెట్ పోయారు కుక్కలు. లేకపోతే ఎంత రేట్లు ఎంత రేట్లు, అబ్బా అబ్బా అబ్బా. గోర్లన్నా కట్ చేసుకోవాలి. చాలా
సాల్తీ వేరే దాంట్లో పెడదు.
అగోందా దానికి అది ఉంది,
మూడు ఉన్నాయి మొత్తం.
మూడు ఉన్నాయి కానీ తొట్టు లేదు కదా. ఇది ఉంది, చిన్నది ఉంది,
దాంట్లో పెట్టేసి మట్టి కొంచెం ఎక్కువ పోసి.
మట్టి కిందనే ఉంది.
ఎప్పుడు పెట్టారు ఇవన్నీ మొక్కలు?
ఇప్పుడు ఫస్ట్ ఉండే చామంతి పూలు అవన్నీ ఉండే కానీ ఎండలకు పోయినాయి.
ఇదేం చెట్టు?
కాగడాలు కాగడాలు
సన్నజాజులా? కాగడాలు ఎందుకు కాగడాలు?
కాగడాలు అంటారు చిన్ని,
ముఖం అంటారు,
కాగడాలు అనరా చిన్ని? కాగడాలు పూలు తెలియదా నీకు?
తెలియదు.
బుధవారము బేస్తారమో పోదామంటుంది కదా ఆమె ఊరికి. ఎట్లా
సాల్తీ పట్టు పెట్టు.
మంచిగా అది గిట్ట ఇట్లనే మెత్తగా ఉండి దబ్బున వస్తే బాగుండు. పెట్టేద్దాం ఇవాళని.
కొంచెంసేపు అందులో వాటర్ పోసి పెట్టుకొస్తుంది అదే.
నీళ్ళు గిట్ట పోసుకోలేరు, నీళ్ళు గిట్ట పోయలేరా అన్న?
పైపు వస్తుంది. ఎట్లా వస్తారు చెట్లకు నీళ్ళు?
అగో బకెట్ నింపాలి.
ఏడా నల్ల ఉందా పైన?
ఆ నల్లు ఉందిగా, అలా వాష్ ఏరియా కాడ ఉందిగా.
అక్కడి నుంచి తెచ్చి పోస్తారేమో.
ఫ్యాన్ మస్తు పోస్తుంది. సండే సండే చేస్తుంది ఆ పని. పైకి వచ్చిందా అంటే మంచిగా చెట్లకు నీళ్ళు పోస్తుంది, కొంతసేపు వాకింగ్ చేస్తుంది, ఫోన్ చూస్తుంది, మెత్తార పెట్టుకుంటుంది. అయిపోయింది.
ఇది
అదొక్కటే తక్కువ ఉంది, మట్టి తక్కువ ఉంది.
ఎట్లా మరి?
ప్రస్తుతానికి ఇట్లా ఉండని. నేను కిందికి వెళ్ళి మట్టి తెస్తా కొంచెం. తేవాలా మరి? కింద పడుతుంది.
అది తీసి డైరెక్ట్ అందులో పెట్టు చెప్తా.
ఇది ఊకనే ఉంది ముందే తెలుసా చిన్న. ఇలా కొంచెం తులసి మొక్క గిట్ట వస్తున్నట్టుంది.
ఇట్లా మెల్లగా ప్రెస్ చేసినట్టు చేసి తీ అట్లా అట్లా.
ఇది కొంచెం కింద మట్టి పోస్తే బాగుండు ఫస్ట్.
మొత్తం గుమ్మరిస్తాయి. ఇది నింపుతీవి, అది నింపుతీవి.
తెస్తా, కింద ఉంది కదా అది తెస్తలే. తేవాలా అది?
తీసుకురాపు. మట్టి తెస్తావా?
కొంచెం కిందిది తెచ్చి ఇది నింపుతామంటే అవుతుంది, నిండిపోతుంది.
దాన్ని నిండా తేపు. ఇంకోటి తీసుకోతావా?
చాలు, ఇది ఒకటి సరిపోతుంది అది.
తీసుకురాపు. పోయాలి ఇందులో. ఆ పిల్లలు దాంట్లో అందులో తర్వాత ఆడ బుద్ధి వచ్చు. దాని బుద్ధి ఉంటుందా? పోయి దీంట్లో పోయి కొంచెం ఫస్ట్
ఇది ఎరువే ఉంది.
ఎర్ర పైన వద్దు.
చించు, కవర్ చించండి.
కత్తెర తేవాలి చిన్న. అబ్బో లేకపోయినా కత్తెర కాలు కడుక్కోలేదు నేను.
చేతితో తినుతుంది, చించరాదు దానికి. మళ్ళీ కత్తెర ఒకటి అంతే.
80 రూపాయలు తక్కువ ఇయ్యలేరా చిన్న అసలే?
120 రూపాయలు చెప్పిండు, 100కి తీసుకున్నాడు, 80కి అన్న 80 రూపాయలకి ఇచ్చిండు.
50కి అడిగేది ఉంటే 60కి చేస్తారు.
కొన్ని కొన్ని పోయమన్నాడు చూడు వాటర్ అందులో ఫుల్ పోయద్దు అన్నాడు. హోల్ ఉందా దానికి?
దేనికి?
కింద డబ్బాకు
చూడు ఒకసారి
లేదనుకుంటా.
ఉన్నాయా?
లేదు
ఉందే అన్నట్టు అనిపించింది. ఇది
లేదు, హోల్ పెట్టాలి.
పెట్టు మరిగా.
రెండు హోల్ పెట్టిన.
చాలా సోమవారం వచ్చినాక పెడితే అయిపో, మరి ఏడుస్తుంది ఇక. కొన్ని కొన్ని వేయమన్నాడా నీళ్ళు?
ఫుల్ పోయకు, కొన్ని కొన్ని
నీళ్ళు బాగానే ఉన్నాయి కదా.
ఆడబెట్టు, నా ముఖం చేస్తావు. పెట్టు, కింద పెట్టు, అందులో పెట్టు.
వేర్లు బాగానే ఉన్నాయి. కడిగితే అయిపోగా ఒకటేసారి డబ్బా కదా, కడిగి పెట్టింటే అయిపో కదా. కడగాల
ఏం కాదు పట్టు, కొంచెం కిందికి పెట్టింటే అయిపోగానే
చెట్టా?
పైకి గాలే మట్టి కొంచెం తీసి.
ఒక ఉసిరి చెట్టు ఒక్కటి కావాలి చిన్నగా. రేపు
ఉసిరి చెట్టు అంత పెద్ద ఉసిరి చెట్టు పెట్టుకొని ఉసిరి చెట్టు కావాలంట.
అది కొమ్మ ఒకటి తెచ్చి పెట్టుకున్నా. అదే అప్పుడు కార్తీక పున్నానికి వెలిగిస్తారు కదా, ఉసిరి చెట్టు తులసి చెట్టు పెట్టుకొని చాలా.
ఉంది కొంచెం ఎరువు. తీయకు తీయకు కన్నయ్య. చాలా చిన్ని.
చాలు. ఎక్కడ పెడతావు? బయటనా?
బయట కాదు కన్నయ్య, ఈ పైన ఎదురుగా పెడదాం, బయట ఎందుకు? ఈడ పెడదాం,
బయట పెట్టలే,
ఈడ పెడదాము,
దేవుని కాడ పెట్టు. ఈడ గణేషన్ కాడ, గణేషన్ కాడ.
కింద పెడదామా? కింద పెడదామా? ఆడ మళ్ళీ మనకు అవసరం ఉన్నప్పుడు తీసుకుందామా? రోజు
ఏం చేస్తున్నావు? కింద పడేవు,
కొంచెం మట్టి ఉంది కదా, వేసేస్తే ఒకటే పని అయిపోతుంది. తమలపాకు చెట్టు లేదు, దారిలో
పెరుగుతుందా ఇప్పుడు అది?
ఇది వచ్చింది చిన్ని, కింద పెడితే మంచిగా వస్తుంది. కానీ ఆ రోజు మనం ఇక్కడ పెట్టినప్పుడు ఇక్కడ పెట్టినాం.
ఫస్ట్ కొంచెం పోయిపోయినావు.
పోస్తుంది
ఉన్నాయి ఏర్లు దానికి?
నీళ్ళు.
పెరుగుతాయి అదే?
ఎవ్వరు ఇయ్యరు, ఇయ్యమంటే ముసలి ముండనే ఇస్తలేదు.
మా ఆఫీస్ దగ్గర కూడా ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి అంటావు కానీ తేవుగా చిన్ని నువ్వు. ఎన్ని రోజులు చెప్పబట్టి ఉన్నాయి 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 అనుకుంటా.
మధ్యలో పోసే మట్టి.
ఇది గిట్లా పట్టుకొచ్చింది ఒక్కసారి.
నీకు లేప శాతం అవుతుందని లేపుతుంది ఒక చేత.
ఉంది ఉంది ఉందా అంటే తెచ్చిన. చెర్రి చూడు కన్నయ్య, ఇది ఇటు వచ్చింది.
తెచ్చావుగా.
చాలు.
తమలపాకు చెట్టు లేదా అంటే
పెద్ద కుండీలు వేయాల్సింది.
ఇంకా లేవు కుండీలు, మొన్న ఉండే.
రేపు కొనుక్కొచ్చి.
మళ్ళీసారి ఇది మంచిగా ఏనుకుంటే ఇది తీసేసి దాంట్లో వేస్తే అయిపోతుంది కదా, వస్తుంది కదా అంటే.
అంతే. వస్తుందిరా. ఇట్లా ఇట్లా వంపి పెట్టావా?
వంపే పెట్టిన,
వస్తుందిరా. ఎట్ట పెట్టినా వస్తుందిరా తమలపాకు చెట్టు.
కానీ ఎండ తాకాలి. అన్నే పెడతా జర ఎండ తాకేదాకా కదా.
అంతే. వాళ్ళు ఎండ పడక్కర్లేదంట, ఫోన్లో విన్నాను.
నీళ్ళే కొంచెం వెళ్తుందంట అంటే చాలు, ఇక అదే వెళ్తుంది తెలుసా.
చాలు.
లక్ష్మీదేవి అని ఎవ్వరు ఇయ్యరు అసలు,
ఏంది?
లక్ష్మీదేవి అని ఎవ్వరు ఇయ్యరు, కొమ్మ ఎవ్వరు ఇయ్యరు.
ఎవరు ఇయ్యరా? ఎందుకు? లక్ష్మీదేవి అనా?
పాప అక్కడ ఎండ కాదు కదా,
అట్లేసుకో.
రాదంటే
అట్లేదు ఆ గోడ.
ఆ గోడ వస్తుంది. ఇప్పుడు రావు.
అదే వెనుకలు పడుతుంది కదా.
ఈ కొమ్మలు లేనప్పుడు జర్ర అప్పుడు వచ్చింది, కానీ ఈ కొమ్మలు నాకు అసలు వస్తుంది.
నేను తులసి చెట్టు అది ఇంటి ముందే ఉండాలి. తులసి చెట్టు ఇంటి ముందే ఉండాలి.
నాకెందుకో మంచిగా అనిపించలే అంటే పెట్టుకుంటే.
నాకు ఇంతకుముందు బాగుంది కానీ అందరూ మా పంతులేదు అందరు అట్లే అన్నాను.
అదే నాకు లేదు.
పంతులు లేకపోతే వద్దులే.
వాళ్ళ అమ్మోళ్ళ ఇంటి ముందు ఉంటాయి కానీ పూజ చెయ్యరు.
అవును.
అని సరేలే అని నేను పెట్టుకున్నా.
ఇంతకుముందు నేను ఇష్టంగా పెట్టుకున్నాను రా, చెట్టు కూడా బాగా వచ్చింది, ఎంత బాగుందో. ఇంకా మా ఇంట్లో వాళ్ళు అన్నారు, అంకుల్ చచ్చిపోయింది రాక నువ్వు ఎందుకు పెట్టి, నువ్వు మన కొంత లేదు అని అన్నారు. ఇంకా నీళ్ళు పోయలే మొక్కలు పోయటం మానుకున్నా.
అందుకే పైన పెట్టిన.
పోయటం మానుకున్నాక
మంచిదైందా?
ఇంకా అదే మంచి.
మా గిట ఇది రాలేదు అసలు. కళ్యాణ్పూర్లో ఉన్నప్పుడు పెట్టినప్పుడు అట్లనే ఉండే అంటే సరేలే ఇక అది బాగాలేదేమోలే అనుకుని నేను ఊరుకున్నా. అయితే ఇక మళ్ళా ఇక వచ్చినాక ఫస్ట్ చెట్టు పెట్టినప్పుడు అట్లనే ఉండే. ఇక మళ్ళీ సెకండ్ టార్ పెట్టిన, సెకండ్ టార్ పెట్టినప్పుడు కూడా అట్లనే ఉంది. ఇక ఇది కాదని చెప్పి ఇక తీసేసిన, పైన పెట్టిన. అందుకే ఏమన్నా అవసరం ఉన్నప్పుడు తీసి
అందుకే నేను పెట్టను, నా చేతితోటి కాగా నేను పెట్టను. మన చేతితో పెడితే మనం పెట్టినట్టు.
కొనుక్కొచ్చిందో తెచ్చినాం అప్పుడు. ఇది అక్కోళ్ళది, పైనుంచి తెమ్మంటే తెచ్చిన. ఈ ఉసిరి చెట్టు ఈడనే ఉంది కదా అని రేపు ఏకాదశికి ముట్టించుకుంటారు కదా అందుకోసం అని. అక్క ఏం చేస్తారంటే ఈ చెట్టు, ఈ చెట్టు, ఈ చెట్టు మూడు చెట్లు ఇంట్లో పెడతారు. మూడు ఇంట్లో పెట్టి 108 ముట్టిస్తారు దీపాలు.
ఉహు.
ఉన్నాడు,
స్కూటీ కావాలి.
ఛార్జింగ్ పెట్టిందా? ఎడిపోతాం.
అక్కడ పట్టుకొచ్చింది.